హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహర్లో ఆశ అత్యాశగా మారితే ఒక గొప్ప నీతి కథను విందాం. అనగనగా ఒక నగరంలో లక్ష్మీపతి అనే అతను ఉండేవాడు. అతనికి ఒక సంకల్పం. వాళ్ళ ఇంటికి దగ్గర్లో ఒక అందమైన భవనం ఉండేది. ఎవరిదా ఇల్లు అని అడిగితే ఎవరో కోటీశ్వరుడి ఇల్లు అని సమాధానం వచ్చేది. అప్పుడు లక్ష్మీపతి అనుకున్నాడు, ఏనాటికైనా ఈ నగరంలోని కోటీశ్వరుల జాబితాలో నేను కూడా చేరాలి అని. దానికోసం యవ్వనం నుంచి కష్టపడ్డాడు. బాగా కష్టపడ్డాడు. రాత్రింబవళ్ళు కష్టపడ్డాడు. సంపాదనే సర్వస్వంగా కష్టపడ్డాడు. నలభై ఏళ్లలోపే కోటీశ్వరుడయ్యాడు. ఒక కోటి తర్వాత మరొక కోటి, అలా అలా యాభై ఏళ్లలోపే ఎన్నో కోట్లు కూడబెట్టాడు. ఒకప్పుడు తను చూసిన అందమైన భవనాల్లాంటివి రెండు మూడు కట్టించాడు. అయినా తృప్తి కలగలేదు. ఇప్పుడున్న ఇల్లు కాకుండా నగరం మధ్యలో తన హోదాను చాటేలా, తన ప్రత్యేకత తెలిసేలా ఇంద్రభవనం లాంటి ఒక ఇల్లు కట్టాలి అనుకున్నాడు. దానికోసం మరింత కష్టపడ్డాడు. అనుకున్నది సాధించాడు లక్ష్మీపతి. నగరం నడిబొడ్డున విశాలమైన స్థలంలో అత్యాధునిక సౌకర్యాలు కలిగిన అద్భుత భవనం కట్టించాడు. గృహప్రవేశం రోజున నగరంలోని ప్రముఖులందర్నీ ఆహ్వానించాడు. ఒక్కో దేశం తాలూకు విశిష్టతలన్నీ ఒక్కచోటే పోగుపడ్డట్టుగా ఉన్న ఆ ఇంటిని చూసి ఔరా అని ఆశ్చర్యపోయారందరూ. శభాష్ అంటూ లక్ష్మీపతిని అభినందించారు. అతిథులంతా వెళ్ళిపోయాక తన పడకగదికి వెళ్ళి పడకమీద నడుం వాల్చాడు. భార్య పిల్లలు ఇంకా ఫోన్లలో స్నేహితులతో ఆనందంగా మాట్లాడుతున్నారు. ఇంటి విశిష్టతలు, వచ్చిన అతిథుల కామెంట్లు, ఖర్చు పెట్టిన డబ్బు గురించి గొప్పగా స్నేహితులకు చెప్పుకుంటున్నారు. లక్ష్మీపతికి ఈరోజెందుకో కంటినిండా నిద్రపోవాలనిపిస్తుంది. నెమ్మదిగా కళ్ళు మూతపడుతుండగా నేను వెళ్తున్నాను అంటూ చెవిలో ఎవరో గుసగుసలాడుతున్నట్లుగా అన్నారు. కళ్ళు తెరిచి చూస్తే ఏమీ కనిపించడం లేదు. అంతా చీకటిగా ఉంది. ఎవరది అన్నాడు లక్ష్మీపతి. కాని తన గొంతు తనకే ఎందుకో ప్రతిధ్వనించినట్లుగా అనిపించింది. నేను నీ ఆత్మని, నేను వెళ్తున్నా ప్రతిధ్వనించినట్లుగానే వచ్చింది సమాధానం. అదేంటి, నువ్వెళ్ళిపోతే నేను చచ్చిపోతాను కదా కంగారుగా అన్నాడు లక్ష్మీపతి. అవును అని ప్రతిధ్వనించింది ఆత్మ. వద్దు, వెళ్లకు చూడు ఎంత అందంగా గొప్పగా కట్టించానో ఈ భవంతిని, ఎంత డబ్బు సంపాదించి పెట్టానో చూడు. ఇవన్నీ నీకోసమే కదా, నిన్ను సుఖపెట్టడానికే కదా, నీ తృప్తి కోసమే కదా. ఉండు, నాలోనే ఉండు, ఇవన్నీ అనుభవించు అన్నాడు లక్ష్మీపతి. అనుభవించాలా? ఎలా? నీ శరీరానికి డయాబెటిస్ కాబట్టి తీపి పదార్థం తినలేను. నీ శరీరానికి బీపీ సమస్య ఉంది కాబట్టి కారం మీద మమకారం చంపుకున్నాను. ఇవి కాక గ్యాస్, అల్సర్ ఉండనే ఉన్నాయి కదా. ఇష్టమైనదేదీ తినలేను, ఎందుకంటే నీ శరీరం అరిగించుకోలేదు కాబట్టి. నీ శరీరం మొత్తం కళ్ల నుండి కాళ్ల వరకు ఒక రోగాల పుట్ట. అడుగు తీసి అడుగు వేయడానికి నువ్వెంత ఆయాసపడుతున్నావో మనిద్దరికీ తెలుసు. నువ్వే చెప్పు, నీ శరీరంలో ఎలా ఉండను? ఎక్కడికక్కడ శిథిలమైపోయిన ఇంట్లో ఎవరైనా ఉంటారా? నువ్వు కట్టించుకున్న ఈ అందమైన ఇంటితో నాకేంటి సంబంధం? నేనుండేది నీ శరీరంలో, అదే నా అసలైన ఇల్లు కదా. నా ఇంటికి ఉన్న తొమ్మిది ద్వారాలకు సమస్యలే. నాకు రక్షణ లేదు, సుఖం లేదు. అన్నిటికన్నా నీకు ముందుగా వచ్చిన పెద్ద జబ్బు డబ్బు జబ్బు. నీకు అది వచ్చిన నాటి నుంచి నన్నసలు నిద్రపోనిచ్చావా? నేనుండే ఈ శరీరాన్ని విశ్రాంతి తీసుకొనిచ్చావా? ప్రతి క్షణం ఇంకొకటితో పోటీపడి నాలో అసూయ నింపావు. ఇంకొకటిని అణగదొక్కటానికి నాతో కుట్రలు చేయించావు. ఎన్నిసార్లు నన్ను పగ ద్వేషాలతో రగిలిపోయేలా, ఈర్ష్యతో కుళ్ళిపోయేలా చేశావో గుర్తు తెచ్చుకో. రోగాలు చుట్టుముడుతూ ఉన్నా ఏనాడైనా పట్టించుకున్నావా? ఇక నేనుండలేను, వెళ్తున్నా అని వెళ్ళిపోయింది. ప్రతి మనిషికి రేపటి గురించి ఆందోళన ఎక్కువైంది. దాంతో ఈరోజు ఈ క్షణాన్ని ఆనందించడం మర్చిపోతున్నాడు. దేవుడిచ్చిన ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విషయాన్ని మరిచి మనిషి సృష్టించుకున్న డబ్బునే భాగ్యంగా అనుకుంటున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే రోగాలకు రమ్మని ఆహ్వానం పంపి అవి వస్తే ఖర్చు పెట్టేందుకు ఈరోజు కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాడు. మన అవసరాలు తీర్చుకోవడానికి కష్టపడాలి, ఆనందించడానికి కష్టపడాలి, మనం ఉండే జీవితం కోసం కష్టపడాలి. అంతేకాని మనం పోయిన తర్వాత లేని జీవితం గురించి కష్టపడటంలో అర్థం ఉందా? ఆశ అత్యాశగా మారితే పర్యవసానం ఎలా ఉంటుందో ఈ కథ ద్వారా మనం తెలుసుకోగలిగాం. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.